Friends, welcome to our channel Chandra's Kitchen. నేను ఈరోజు మీకు బ్రెడ్ తోటి బ్రెడ్ పుడ్డింగ్ చేసి చూపిస్తానండి. కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ బ్రెడ్ స్లైసెస్ నేను సిక్స్ తీసుకున్నాను, ఫోర్ ఎగ్స్ అండి, షుగరు షుగర్ కూడా ఏంటంటే ఇది ఒక పావు కేజీ అయితే ఉంటుందండి ఇంచుమించుగా. నేనైతే మెజర్ చేయలేదు కానీ చూసారా. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. మనం ఇలా ఒక పాన్ తీసుకోవాలండి. తీసుకొని దీనిలో మనము షుగర్ వేసుకోవాలి. క్యారమిల్ అంటాం కదండి, వితౌట్ వాటర్ తోటి మనం పాకం చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ప్రాసెస్ మాత్రం ఇదేనండి, అంటే ఇలా చేస్తేనే బాగుంటుంది. అసలు వాటర్ వేయద్దు మనం దీనిలో. ఇది మొత్తం మెల్ట్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు, చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, ఇప్పుడే షుగర్ మెల్ట్ అవుతుంది. ఈజీగా అవుతుందండి, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు మనం. నార్మల్ పాకం కన్నా కూడా ఇలా క్యారమిల్ అయితే చాలా ఈజీగా అవుతుంది. తక్కువ టైంలో మనం స్పీడ్గా చేసేసుకోవచ్చు. ఇది మొత్తం మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామండి. సరే, ఈజీగానే త్వరగానే అయిపోతుంది. మొత్తం మిక్స్ చేసేయాలి. కలర్ కూడా మంచి కలర్ వచ్చేస్తుందండి, కలర్ చేంజ్ అవుతుంది ఇదంతా మెల్ట్ అయ్యేటప్పటికి. చూసారండి, చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇంకొక వన్ మినిట్ ఉంటే మంచి కలర్ వచ్చి మనకి క్యారమిల్ రెడీ అయిపోతుందండి. చూసారండి, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను నేను. దీన్ని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. చూసారా, ఇలా ఒక బౌల్ తీసుకొని దీనిలో మొత్తం వేసేసుకుందాం. చూసారా, దీన్ని ఇంత మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని నేను పావు లీటర్ మిల్క్ తీసుకుంటున్నానండి. ఇలా మిల్క్ తీసేసుకొని దీనిలో ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్నాం కదండి, బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. అన్నీ వేసుకొని దీన్ని మొత్తం డిప్ చేసేద్దాం. చూసారా, మొత్తం ఇలా డిప్ చేసేసుకోవాలండి మిల్క్లో ఇది బ్రెడ్. నెక్స్ట్ మనం ఎగ్స్ని బ్రేక్ చేసి దీనిలో వేసేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందామండి. ఈ ఎగ్ బ్రెడ్ మొత్తం మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక్కసారి మనం మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పేసుకుందామండి. మొత్తం మంచిగా మెల్ట్ అయిపోతుంది. చూసారా? ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. దీనిలో కొంచెం ఇప్పుడు మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అంటే క్యారామిల్ వేసాం కదా, అది పైన కోటింగ్ లాగా వస్తుంది. దీనిలో ఇప్పుడు రిమైనింగ్ షుగర్ ఉంది కదండి, దాన్ని వేసేస్తాను. ఇప్పుడు ఈ మిగిలిన షుగర్ వేసేసానండి. దీన్ని కూడా మిక్స్ చేసేసేసి మనం చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూసారా, నేను ఇలా మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, నేను ఇలా మిక్సీ వేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ మనం క్యారామిల్ వేసుకున్న పాకం వేసుకున్నది ఉంది కదండి, దానిలో వేసేసుకుందాం. వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకొని మనము ఇప్పుడు ఆవిరికి ఇడ్లీ లాగా బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం. ఇలా కుక్కర్ పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇలా ఒక ప్లేట్ పెట్టేసి ఈ ప్లేట్ పైన ఇప్పుడు పెట్టేసి చూసారా, ఇలా పెట్టి మనం కుక్కర్ లిడ్ పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, కుక్కర్ టూ విజిల్స్ వచ్చేసిందండి. నేను మూత కూడా తీసేసాను, కొంచెం చల్లారింది. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఈజీగా మనకు వచ్చేస్తుందండి. చూడండి, థర్టీ మినిట్స్ కంప్లీట్ అయిపోయిందండి. మనం రిఫ్రిజిరేటర్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఇలా నైఫ్ తోటి ఇలా అనుకొని మొత్తము దానిలో షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు, ఇలా మనము వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనము పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా చాలా బాగా వస్తుందండి. చూసారా, చాలా స్మూత్గా చాలా బాగుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.